హాయ్ అండి, arogyamasthu యూట్యూబ్ ఛానల్లో నేను ముందుకు తీసుకొచ్చింది శరీరంలో కొన్ని వేగాలు ఉన్నాయి. నవ్వు కానీ, మలం వచ్చినప్పుడు కానీ, మూత్రం వచ్చినప్పుడు కానీ, తుమ్ములు వచ్చినప్పుడు కానీ, దాహం వేసినప్పుడు కానీ, ఇలాంటివన్నీ కూడా వేగాలు అంటారు. ఇవన్నీ ఆపకూడదు. ఇవి ఆపేదాని వల్ల కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. శరీరంలో వేగా వేగాలలో నవ్వు ఒకటి. నవ్వు వచ్చినప్పుడు పొట్ట చెక్కలేయాల నవ్వండి. సహజంగా నవ్వినప్పుడు శరీరంలో కొన్ని రసాయనాలు విడుదలవుతాయి. మెదడులో ప్లీనరీ గ్లాండ్ అనేది ఉంటుంది. అది రసాలను విడుదల చేస్తుంది. ఇప్పుడు నవ్వు వచ్చినప్పుడు ఈ రసాల భావం వలన విడుదల చేస్తుంది. కొన్ని సెకండ్లలోనే భావం కలగడం, నవ్వు రావడం ఒకేసారి జరుగుతుంది. కొందరు లాఫింగ్ క్లబ్లకి వెళ్ళి అని ఏదో చెప్పి నవ్విస్తారు. అది కృత్రిమ నవ్వు, దానివల్ల ఏం లాభం లేదు. నేచురల్గా రావాలి. ఏమన్నా జోక్స్ చెప్తే నవ్వాలి. మనం ఏదన్నా వీడియోస్ చూసినప్పుడు, యూట్యూబ్లో వీడియోస్ కానీ టీవీలో ఏదన్నా చూసినప్పుడు, జబర్దస్త్ లాంటివి చూసినప్పుడు, నేచురల్గా సినిమాల్లో కూడా కొన్ని కామెడీ సీన్స్ చూసినప్పుడు అది నేచురల్ నవ్వు, అంతేగాని కృత్రిమంగా తెచ్చుకునే దానివల్ల అక్కడ రసాలు ఏం ఊరు ఊరు దానివల్ల లాభం లేదు. అలా నవ్వు వస్తే బలవంతంగా ఆపుకోకండి. ఓకే, అది కూడా ఒకటి ప్రాబ్లం. మరొక వేగం తుమ్ము. తుమ్ము వచ్చినప్పుడు ఆపకూడదు, బలవంతంగా తెచ్చుకొని తుమ్మకూడదు. తుమ్ము వచ్చినప్పుడు ఆపకూడదు, బలవంతంగా తెచ్చుకొని కూడా తుమ్మకూడదు. ఇంకొక వేగం దాహం. దాహం వేసినప్పుడు నీరు తాగాలి. ఉదయం లేవగానే లీటర్ మంచినీళ్ళు తాగాలి. భోజనానికి గంట ముందు తాగాలి, తిన్న గంట తర్వాత తాగాలి. ఎప్పుడైతే మీరు క్రమ క్రమంగా నీరు తాగుతూ ఉన్నారంటే శరీరం వేడి చేయదు. చాలామంది తక్కువ నీళ్ళు తాగడం బాడీ హీట్ అవుతుంది. ఎప్పుడైనా మన కార్ రేడియేటర్ ఉంటుంది, దానికి వాటర్ తగ్గిపోతే పొగలు వచ్చేస్తాయి, వేడైపోయి దాంట్లో వాటర్ పోస్తూ ఉంటాం. ఎందుకంటే ఇంజన్ సాఫీగా నడాలంటే అది, అలాగే మన శరీరం కూడా నడవాలంటే వాటర్ అంతే ముఖ్యం. మరొక వేగం ఆకలి. ఆకలి ఆపినారంటే ఎసిడిటీ ఫామ్ అవుతుంది. రాత్రి ఆలస్యంగా భోజనం చేసినారంటే మలబద్ధక సమస్య వస్తుంది. కాబట్టి ఆకలి కూడా ఉపవాసాలు ఉండడము, ఏదో దేవుని పేరు చెప్పి వారాలు వారాలకు చాలామంది మహిళలు ఉపవాసాలు ఉంటారు. దానివల్ల పుణ్యమేమో కానీ హెల్త్ ఖరాబ్ అవుతుంది. కాబట్టి ఆకలిని కూడా మీరు ఆపకండి. ఆవులింతలు. ఆవులింతలు ఎందుకు వస్తాయి? మన శరీరంలో ఆక్సిజన్ లెవెల్స్ తగ్గినప్పుడు ఆవులింతలు వస్తాయి. ఆవులింతలు తీసుకోగానే ఆక్సిజన్ శరీరానికి వస్తాయి. మల విసర్జన, మూత్ర విసర్జన ఇవి కూడా ఆపకూడదు. ఇది చేసి ఇవన్నీ కూడా వేగాలండి.